శ్రీహర్ష ఎమర్జెన్సీ కేర్ నర్సీపట్నంలో మొట్టమొదటిసారిగా ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలతో 24 గంటలు అత్యవసర కేసులు చూడబడును. షుగర్ మరియు క్రిటికల్ కేర్ విభాగంలో అపార అనుభవం కలిగిన డాక్టర్ శ్రీహర్ష ఆకెళ్ల గారు 24 గంటలు అందుబాటులో కలరు. Sriharsha emergency care address Bangarraju theatre road, Narsipatnam. Contact 9032051777.
Welcome back to V news. నర్సీపట్నంలో శుక్రవారం ప్రభుత్వ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై బార్ అసోసియేషన్ ఆనందం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియంలో నర్సీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షులు రావాడ సత్యనారాయణ, అసోసియేషన్ సభ్యులు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే CM Chandrababu Naidu land titling act రద్దుపై మొదటి సంతకం చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు. లాయర్ల సంఘం సభ్యులు రైతు కుటుంబాల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యను ప్రశంసిస్తూ దీనివల్ల రైతులకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్ మాట్లాడుతూ ప్రభుత్వం రైతు కుటుంబాల సంక్షేమం కోసం ఈ చర్యను చేపట్టింది. నారా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన వెంటనే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని అన్నారు. రైతులు తమ భూములపై హక్కులు పొందేందుకు, రైతులు ఎదుర్కొనే సమస్యలు పరిష్కరించేందుకు ఇది కీలకమైన నిర్ణయమని అన్నారు. లాయర్ల సంఘ సభ్యులు మరియు రైతులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని మంచి నిర్ణయాలు తీసుకోవాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ లోకలోవరాజు, సీనియర్ న్యాయవాదులు పొక్కునూరి నరసింహ, చింతల ప్రకాష్, గంగాధర ప్రభు, పొక్కునూరు నాగేశ్వరరావు, అనిమిరెడ్డి గోవిందరావు, కామిరెడ్డి సత్యనారాయణ, కామిరెడ్డి అప్పలనాయుడు, గోపి, సుర్ల కన్నయ్య నాయుడు, కోసూరి అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలనే ఏకైక ఉద్దేశంతో నిన్న చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. దానికి చాలామంది సంతోషంతో, ఎందుకంటే ప్రజలు భూములు దోచేయాలని చెప్పేసి ముందు ప్రభుత్వం ఆలోచించింది. జగన్మోహన్ రెడ్డి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి తీసుకొస్తే చాలా ఎటకారంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఏముంది, ల్యాండ్ టైటిల్ అని ఏదో ఇష్టం వచ్చినట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అది యాక్ట్ అంటాడు, కానీ దానికి ఎలాబరేట్ చేసి ఎప్పుడు కూడా జనాలకు చెప్పలేదు. దానికి లాస్ట్ ఒక 1 మంత్లో మాత్రం జనాలు ఎంత ఎడ్యుకేట్ అయ్యారంటే అది ముఖ్య కారణం అయితే మాత్రం ఈ లాయర్లు అందరూ కలిసి జనాలను ఎడ్యుకేట్ చేశారు తప్ప పొలిటీషియన్స్ ఏదో ఒక 20% 30% ఇంపాక్ట్, కానీ లాయర్లే దాన్ని స్టాండ్ తీసుకొని ఇది సమాజం అంతా కూడా నాశనం అయిపోబోతుంది ఇది మాకు అని ముందు అలర్ట్ చేసినప్పుడు మీరు నమ్మరు. నేను కూడా ఫస్ట్ ఏంటంటే దీని గురించి స్టడీ చేయాలి అని వాళ్ళతో చెప్పేవాడిని. కానీ వాళ్ళు అప్పటి నుంచి కూడా మాకు అంత సీరియస్నెస్ లేని దగ్గర నుంచి, జనాలకు సీరియస్నెస్ లేని దగ్గర నుంచి కూడా వీళ్ళు ఎడ్యుకేట్ చేయాలి బాబు, ఇది మామూలు విషయం కాదు, ఇది సమాజం నాశనం అయిపోతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఏకమయ్యి ఇక్కడైతే నేను కొన్ని కొన్ని సందర్భాల్లో ఎండలోని మార్కెట్లోకి వెళ్ళడం, విలేజెస్లోకి వెళ్ళడం, ఇలా మొత్తం లాయర్స్ అందరూ కూడా ఉద్యమకారులుగా తయారయ్యి గలం ఎత్తి అల్లూరి సీతారామరాజు నడయాడిన భూమిది, అలాంటి భూమి మీద వీళ్ళందరూ కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్ళి పోరాడారు కాబట్టి ఈ విజయం సాధించగలిగారు. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద పాట ఒకటి చేయించాలి, జనాలకి ఇది తెలియాలని చెప్పి పాట చేయించడం. కానీ జనాలకు అప్పుడు ఏమర్థమైందంటే తిన పాస్బుక్ల మీద ఫోటోలే కాదు, మా భూమి మీద కూడా ముద్ర వేసేసి ఫోటోని భూములు దొబ్బాయిపోతున్నాడు, రేపు రానున్న రోజుల్లో డబ్బులు లేకపోతే భూములన్నీ అమ్మేపోతున్నాడు అనే ఉద్దేశం జనాల్లోకి కలిగించిందైతే మాత్రం లాయర్లు. దానికి మాత్రం సమాజం తరపున అందరి నుంచి కూడా, రాష్ట్రం తరపు నుంచి కూడా వాళ్ళకి నేను శిరసు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటూ ఆ ఉద్యమానికి గళానికి ప్రభుత్వమే తల వంచిందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రెండోది ఏంటంటే ఈరోజు ఎన్టీ రామారావు గారి విగ్రహానికి ఆ పాలాభిషేకం చేయడం అనేది లాయర్లందరికీ నేను ఎందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానంటే, ఈ పార్టీ వల్ల సమాజానికి న్యాయం జరిగింది, ఆ పార్టీ పెట్టింది ఆ మహానుభావుడికి కాబట్టి ఈరోజు ఆ మహానుభావుడికి ఒకసారి తలుచుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. ఈ పార్టీ పెట్టి పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు ఇక్కడ అందరూ ఉండేవాళ్ళు, ఆ పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చారు. కానీ ఈ పార్టీ జెండా వాళ్ళు మాత్రం సమాజానికి న్యాయం జరిగిందని ఉద్దేశంతో ఇక్కడికి అందరూ వచ్చి కృతజ్ఞతలు తెలపడం నాకు చాలా సంతోషకరమైన విషయం ఇది. అందుకనే అన్ని విధాలుగా కూడా నర్సీపట్నం నియోజకవర్గాన్ని కాపాడిన వ్యక్తులుగా వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
నిరంతర వార్తా సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.